వినాయక చవితి పూజా విధానం ఇంట్లో చేసుకునే విధంగా. వినాయక చవితి రోజు ఇంట్లో పూజ చాలా సులభంగా, శ్రద్ధతో చేసుకోవచ్చు. క్రింది విధంగా చేయండి. పూజకు కావలసిన సామాగ్రి: గణపతి విగ్రహం, మట్టి లేదా వెదురు గణపతి, పసుపు, కుంకుం, కొత్త బట్టలు లేదా పట్టువస్త్రం, ఆకులు, 21 రకాల పత్రులు, ప్రత్యేకంగా గణపతికి ఇష్టమైనవి మారేడ, జామ, గరికి మొదలైనవి, పూలు, ఆకులు, పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి, బెల్లం, తాంబూలం, మోడకాలు లేదా ఉండ్రాళ్ళు నైవేద్యం కోసం, అగర్బత్తి, దీపం, కర్పూరం, కలశం నీటితో నింపి పసుపు, కుంకుమ వేసి పైభాగంలో కొబ్బరి పెట్టాలి. పూజ విధానం. మోరకు స్నానం చేసి శుభ్రంగా బట్టలు ధరించాలి. ఇరండి ఇంటిని శుభ్రం చేసి పూజాస్థలాన్ని సిద్ధం చేయాలి. 3. గణపతి విగ్రహాన్ని పసుపు కుంకుమతో అలంకరించి కొత్త వస్త్రం కప్పాలి. 4. కలశాన్ని ఏర్పాటు చేసి దానిని పూజించాలి. 5. గణపతికి దీపం వెలిగించి అగర్బత్తులు పెట్టాలి. ఎమోకమోం 21 ఆకులు ఒక్కొక్కటి గణపతికి సమర్పిస్తూ ఆయన పేర్లను జపించాలి. ఉదాహ ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః మొదలైనవి. 7. పంచామృత అభిషేకం చేసి తర్వాత గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటితో శుద్ధి చేయాలి. 8. పూలు పత్రులు సమర్పించి నైవేద్యం, మోడకాలు లేదా ఉండ్రాళ్ళు ఉంచాలి. 9. గణపతి అష్టోత్తరం లేదా గణపతి స్తోత్రం చదవాలి. 10. చివరగా హారతి చేసి కుటుంబ సభ్యులందరూ ప్రదక్షిణలు.